Lakshman మన ఊరి కథలు ప్రేక్షకులకు స్వాగతం. కార్తీకపురాణం పదకొండవ అధ్యాయం మంథరుడు పురాణ మహిమ. పతివ్రత ధర్మం గురించి వశిష్ఠ మహర్షి చెప్పిన విషయాలు ఏమిటి? యమలోకంలో ఘోర యాతనలు అనుభవిస్తున్న నాలుగు ఆత్మలు ఒక పతివ్రత త్యాగం వల్ల ఎలా మోక్షం పొందాయి? ఇలాంటి విషయాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే భక్తులందరికీ ఎంతో పవిత్రమైన కాలం. ఈ నెలలో దీపారాధన చేయడం, హరినామ స్మరణ చేయడం పాపరాశిని కడగగలిగిన మహాపుణ్యకార్యం. ఇంత పవిత్రమైన ఈ కాలంలో జరిగే చిన్న చిన్న పుణ్యకార్యాలు కూడా మనిషిని వైకుంఠానికి తీసుకెళ్లగలవు. ఈ వాస్తవాన్ని నిరూపించే ఒక మహద్గాథను మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అంటూ వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగాడు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యానికి అంతేలేదు. ఇప్పటి వరకు ఎన్నో ఉదాహరణలు చెప్పాను, కానీ ఇంకా ఎంత చెప్పినా తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును అవిసెపూలతో పూజించడం వల్ల చాంద్రాయణ వ్రతము చేసినంత ఫలమును పొందవచ్చని శాస్త్రం చెబుతోంది. విష్ణు పూజ అనంతరం పురాణ పఠనం చేసినా, వినినా, వినిపించినా వారు తప్పక వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. ఇప్పుడు ఈ పుణ్యమాసమునకు సంబంధించిన మరొక అద్భుతమైన ఇతిహాసాన్ని మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో కళింగ దేశమున ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. ఆయన పేరు మంథరుడు. అతను జన్మతః బ్రాహ్మణుడే కాని ఆచార విచారాలలో భ్రష్టు పట్టిపోయాడు. ఇతరుల ఇళ్లలో వంటలు చేసేవాడు. అక్కడే భోజనం చేసి మద్య మాంసాలను సేవిస్తూ ఉండేవాడు. తక్కువ జాతి వారి సాంగత్యంలో ఉండి స్నానం, జపం, దీపారాధన వంటి ఆచారాలను వదిలేసి దుర్మార్గుడై అపవిత్ర జీవితం గడుపుతున్నాడు. కానీ అతని భార్య మాత్రం మహాసాధ్వి, గుణవంతురాలు. శాంత స్వభావంతో భర్త ఎంత చెడ్డ మార్గంలో ఉన్నా నా భర్తే దైవ స్వరూపుడు అని భావించి సేవ చేస్తూ ఉండేది. అది స్త్రీలోని మహత్తరమైన పతివ్రతా ధర్మం. పాపపుంజమైన భర్తను ఎంతో ప్రేమగా భక్తిగా చూసేది. ఆయనలో ఉన్న చిన్న చిన్న మంచితనాన్ని కూడా దైవతుల్యముగా భావించే గుణం ఆమెది. అది భార్యలో ఉండే పవిత్రతను తెలుపుతుంది. కాలగమనంలో మంథరుడు వంట చేసే పనిలో తమ అవసరాలకు తీర్చుకోలేకపోతున్నాడు. దాంతో చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు. అది విఫలమైంది. చివరకు దొంగతనాలు మొదలుపెట్టాడు. పాదచారులను భయపెట్టి బాటసారుల నుంచి ధనాన్ని అపహరించేవాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అడవిదారు గుండా వెళ్తూ ఉండగా మంథరుడు అతనిపై దాడి చేశాడు.
బ్రాహ్మణుని కొట్టి ధనం లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ సమయంలో అక్కడికి ఒక కిరాతకుడు వచ్చాడు. ఆ కిరాతకుడు కూడా దురాశతో వారిద్దరినీ చంపి ఆ ధనాన్ని మూటగట్టుకొని పోయాడు. అదే సమయంలో సమీపంలోని గుహలో నుంచి ఒక వ్యాఘ్రము గర్జిస్తూ వచ్చి కిరాతకునిపై దాడి చేసింది. కిరాతకుడు పులిని చంపాడు. కానీ ఆ దాడిలో పులిపంజా దెబ్బతిని కిరాతకుడు మరణించాడు. అలా కొన్ని క్షణాలలోనే నాలుగు ప్రాణాలు బలి అయ్యాయి. బ్రాహ్మణుడు, మందరుడు, కిరాతకుడు, వ్యాఘ్రము ఇలా అందరూ చనిపోయారు. కానీ వారు చేసిన పాపాలు ఒక్కో రూపంలో వేరువేరుగా ఉన్నాయి. అందుచేత యమలోకమున వారు తీవ్రమైన శిక్షలు అనుభవించసాగారు. ఇక ఇక్కడ మందరుడు మరణించిన తర్వాత అతని భార్య సదాచార జీవంతో జీవిస్తూ ఉంది. ప్రతిదినం హరినామస్మరణ, దీపారాధన, పుణ్యకార్యాలు చేసేది. తన భర్తను తలుచుకుంటూ దుఃఖించేది. ఒకరోజు ఆమె ఇంటికి ఒక ఋషిపుంగవుడు వచ్చాడు. ఆయనకు అర్ఘ్యపాద్యాలతో పూజ చేసి వినయంగా నమస్కరించి ఇలా ప్రార్థించింది. స్వామి, నాకు భర్త లేరు, సంతానమూ లేదు. నేను నిత్యం హరినామ స్మరణతో జీవిస్తున్నాను. నాకు మోక్ష మార్గము చూపించండి అంటూ వినయంగా ప్రార్థించింది. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి ఎంతో సంతోషించాడు. అమ్మా, ఈరోజు కార్తీక పౌర్ణమి. ఇది అత్యంత పవిత్రమైన రోజు. దేవాలయంలో ఈ రాత్రి పురాణ పఠనం జరుగుతుంది. నేను నూనె తెస్తాను. నీవు వత్తి ప్రమిద తెచ్చి దీపారాధన చెయ్యి. ఈ పుణ్య దీపారాధన ఫలము నీకే కాదు, నీ వంశానికి భర్తకు మోక్షప్రదం అవుతుంది అని చెప్పాడు. దీంతో ఆమె మహదానందపడి ఆ మునిపుంగవునికి పాదాభివందనములు చేసింది. తర్వాత ఆమె ఎంతో భక్తితో ఆలయాన్ని శుభ్రపరిచి గోమయంతో అలంకరించి అందమైన ముగ్గులు వేసింది. తానే స్వయంగా వత్తి చేసి రెండు వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనెను ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటికి వెళ్ళి గ్రామమంతటా తిరిగి, ఈ రాత్రి దేవాలయంలో పురాణ మహోత్సవం జరుగుతోంది, అందరూ రండి అంటూ అందరికీ చెప్పింది. ఆ రాత్రంతా భక్తితో పురాణం వినడం ద్వారా ఆమె మనసు పరమశాంతికి చేరింది. ఆనాటి నుంచి ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుచుండేది. ఈ క్రమంలో కొంతకాలానికి ఆమె మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వల్ల విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుపోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంచెము దోషము ఉండుట చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకొని పోయిరి. అక్కడ తన భర్త మందరుడు, ఆ బ్రాహ్మణుడు, కిరాతకుడు, వ్యాఘ్రము నరకాగ్నిలో బాధపడడం చూసి చలించిపోయింది. విష్ణుదూతల పాదాలపై పడి ప్రాధేయపడింది. ఓ దేవదూతలారా, వారు ఎంత పాపులు అయినా నా భర్త, ఆ ముగ్గురు ప్రాణులు భయంకరమైన బాధలో ఉన్నారు. దయచేసి వారిని నరకము నుండి విమోచన కలిగించండి అంటూ ప్రాధేయపడింది. దానికి దూతలు ఇలా సమాధానమిచ్చారు. అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి కూడా స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడే. అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి అతని ధనమును అపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రము, హింసకుడు. ఇక నాలుగవ వాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినను అనేక అత్యాచారములు చేశాడు. ద్వాదశి రోజున కూడా మద్య మాంస భక్షణ చేసినవాడు కాబట్టి పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురును నరక బాధ అనుభవిస్తున్నారు అంటూ వారి వారి పాప చరిత్రలు చెప్పారు విష్ణుదూతలు. అందులకామె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ఆ ముగ్గురిని కూడా ఉద్ధరించండి అని ప్రార్థించెను. అందులకు ఆ దూతలు, అమ్మా, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు వత్తివేసిన ఫలమును వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలమును కిరాతకునకు, పురాణము వినుట వలన కలిగిన ఫలమును ఆ విప్రునకు దారపోసినచో వారికి మోక్షము కలుగును అని చెప్పారు. ఆమె హృదయం మరింత మృదువైంది. కన్నీళ్లతో చెప్పింది, ఓ పుణ్యాత్ములారా, నా వల్ల అయిన పుణ్యఫలమును వీరందరికీ పంచండి. నా భర్తతో పాటు ఆ ముగ్గురిని మోక్షమునకు చేర్చండి అని పరిపరి విధాలా ప్రార్థించెను. విష్ణుదూతలు చిరునవ్వుతో అలాగే చేశారు. దీనితో ఆ నలుగురు యమలోక శిష్యుల నుండి విముక్తులయ్యారు. ఆమె వద్దకు వచ్చి విమానమెక్కి విష్ణుదూతలతో కలిసి వైకుంఠానికి చేరారు. వశిష్ఠ మహర్షి చిరునవ్వుతో జనకుని చూచి, ఓ రాజా, చూచితివా, కార్తీక మాసంలో ఒక దీపమును వెలిగించుట, ఒక పురాణమును వినుట ఎంత గొప్ప పుణ్యప్రదమో. ఆ స్త్రీ భక్తితో పాతివ్రత ధర్మంతో చేసిన పుణ్యకార్యములు తన భర్తతో పాటు మరో ముగ్గురు పాపాత్ములను కూడా మోక్షానికి చేర్చాయి. ఈ మాసంలో హరినామస్మరణ, దీపారాధన, పురాణ శ్రవణము ఇవి భక్తుడిని స్వయంగా వైకుంఠ మార్గమునకు తీసుకుపోతాయి అంటూ వశిష్ఠ మహర్షి ముగించారు. స్వస్తి. సంపూర్ణ కార్తీక మాస ఏకాదశాధ్యాయం పదకొండవ రోజు పారాయణము సమాప్తము. ఇది మిత్రమా మంథరుడు పురాణ మహిమ. చిన్న చిన్నవిగా కనిపించే పుణ్యకార్యాలు కూడా ఎంతో మహత్ ఫలితాన్నిస్తాయో మనకు అర్థమవుతోంది కదా. కార్తీక మాసంలో వెలిగించే ఒక్క దీపం, వినే ఒక్క పురాణ గాథ మనకు, మన పితృదేవతలకు, మన వంశానికే మోక్ష మార్గం చూపుతోంది. భక్తితో నమ్మకంతో కార్తీక మాస పూజలు చేద్దాం, దీపాలు వెలిగిద్దాం, హరినామస్మరణలో లీనమవుదాం. రేపు మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణాయ.